హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో తాటి బెల్లంతో ఒక మంచి sweet రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చాను. చాలా బాగుంటాయండి sweet, చాలా హెల్తీ కూడా. ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. దీనికోసం ఒక పెద్ద బౌల్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు గోధుమ పిండి కానీ లేదంటే ఏ మైదా పిండి కానీ వేసుకోవచ్చు. నా దగ్గర అయితే పూరీ పిండి ఉందండి, నేను పూరీ పిండి అయితే వేసుకున్నాను. కొంచెం చిటికెడు సాల్ట్, అలాగే చిటికెడు వంట సోడా అయితే వేసుకోవాలి. ఇలా వేసుకొని స్పూన్ తోటి ఇదంతా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న కడాయి తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి తీసుకొని వేడి చేసుకోవాలి. నెయ్యి కానీ లేకపోతే నెయ్యి ప్లేస్లో నూనె కానీ వేడి చేసుకోండి. ఇలా చేసుకున్న నెయ్యిని ఇందులోకి పిండిలో అయితే వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఈ పిండికి అంతా నెయ్యి పట్టేటట్లు మంచిగా చేతితోటి కలుపుకోండి. ఒకసారి అయితే ఫస్ట్ స్పూన్తో కలుపుతున్నాను చూడండి. ఇలా కలుపుకొని తర్వాత స్పూన్ కాకుండా చేతితోటి కలుపుకోండి. నెయ్యి మొత్తం చే మంచి పిండికి అంతా అంటాలన్నమాట. అప్పుడే sweet చాలా బాగా వస్తుంది. చూడండి, నేనైతే ఇట్లా మొత్తం కలుపుకుంటున్నాను. ఇలా పిండి అంతా కలుపుకున్న తర్వాత మనం చేతితోటి ఇట్లా ముద్ద కట్టినప్పుడు ముద్దలా కావాలన్నమాట. అలా వచ్చినప్పుడే మనకు sweet పర్ఫెక్ట్గా వస్తుంది. అలా వచ్చేంతవరకు మనం కలుపుకోవాలి. అలా రాకపోతే ఇంకో కొంచెం స్పూన్ నెయ్యి అయితే వేసుకోండి. నాకైతే ఇట్లా వచ్చింది, కరెక్ట్ సరిపోయిందనమాట. ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకొని చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. ఒకటేసారి ఎక్కువ వాటర్ వేసుకోకండి, కొంచెం కొంచెం వాటరే యాడ్ చేసుకోండి. ఇది గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చండి, అలాగే మనం మైదా పిండితో కూడా చేసుకోవచ్చు. నా దగ్గర పూరీ పిండి అవైలబుల్ ఉంది కాబట్టి నేను పూరీ పిండితో అయితే చూపిస్తున్నాను. చూడండి, ఇట్లా కొంచెం కొంచెం వాటర్ అయితే వేసుకుంటున్నాను, ఒకటేసారి వేసుకోకుండా. ఇలా మెత్తగా చపాతీ ముద్దలు అయితే చేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఒక పీట తీసుకొని పీట మీద ఈ పిండి ముద్దను మొత్తాన్ని పెట్టేసుకొని ఇది చపాతీ కర్రతోటి కొంచెం మందంగానే ఒత్తుకోవాలి, పల్చగా కాకుండా కొంచెం మందంగా ఇలా ఒత్తుకుంటున్నాను. నేను ఎక్కువ మా ఇంట్లో ఎక్కువ sweet తినరు కాబట్టి నేను కొంచెం క్వాంటిటీతో చూపిస్తున్నాను. ఒకవేళ మీ ఇంట్లో చాలామంది తింటారు అంటే టూ కప్స్ అట్లా వేసుకోండి. చూడండి, ఇట్లా కొంచెం మందంగా అయితే ఉండాలన్నమాట. మరీ పల్చగా రావద్దు, మరీ మందంగా రావద్దు, ఈ మాత్రం వస్తే సరిపోతుంది. ఇప్పుడు నేను ఒక బాటిల్ మూత తీసుకొని దాన్ని ఇట్లా చందమామ షేప్ వచ్చేటట్లయితే చేస్తున్నాను. దీన్ని రౌండ్ షేప్లో కూడా చేసుకోవచ్చు, మీకు నచ్చిన షేపు. కానీ పిల్లలు అయితే ఇలా డిఫరెంట్ షేప్లో ఉంటే తింటారని నేనైతే ఇట్లా మూన్ షేప్లో అయితే చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఒక ముద్ద కరెక్ట్గా రాదండి, తర్వాత చూడండి ఎంత బాగా వస్తుందో. వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా చేసుకుంటూ వెళ్ళండి, అప్పుడు ఈజీగా మనకి మూన్ షేప్ అయితే వస్తుందన్నమాట. ఇలా పిండి మొత్తం ఒక సైడ్ అంతా ఫస్ట్ చేసుకోవాలి. తర్వాత ఇంకొక సైడ్ చేసుకొని మిగిలిన పిండిని మళ్ళీ రోల్ చేసుకొని మళ్ళీ చపాతీలా చేసుకొని మొత్తం మూన్ షేప్ వచ్చేటట్లయితే చేసుకోండి.
చూడండి ఎంత బాగా వస్తున్నాయి కదా. ఇవి చూడడానికి చాలా చిన్నగా ఉన్నాయి కదా, వీటిని ఫ్రై చేసేటప్పుడు మంచిగా వస్తాయన్నమాట. ఇలా ఒక సైడ్ అంతా అయిపోయింది కదా, ఇప్పుడు ఇంకొక సైడ్ అయితే చూడండి వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా చేసుకోవాలన్నమాట. ఫస్ట్ ఒక ముద్ద అయితే వేస్ట్ అయిపోతుంది, తర్వాత చూడండి మంచి షేప్ అయితే వస్తుంది మూన్ షేప్లో. ఇలా అన్నీ చేసి పెట్టుకున్నాను. చూడండి ఇలా చేసి పెట్టుకోవాలి. ఇదైతే ఆర్గానిక్ తాటి బెల్లం అండి. ఇది ఆర్గానిక్ తాటి బెల్లం పౌడర్ అని మనకు సూపర్ మార్కెట్లో దొరుకుతుందన్నమాట. నేనైతే ఇది ఒక కప్పు వేసుకున్నాను. ఒక సగం కప్పు వాటర్ వేసుకొని ఇది మంచి పాకం వచ్చేటట్లయితే పట్టుకోవాలి. మరీ గట్టి పాకం అవసరం లేదంటే తీగ పాకం వస్తే సరిపోతుంది. దీనైతే ఇప్పుడు మనం కరిగించుకోవాలన్నమాట. తాటి బెల్లం హెల్త్కి చాలా మంచిది. ఈ మధ్య తాటి బెల్లంతో టీలు కూడా తయారు చేసి అమ్ముతున్నారు కదా. మనం ఇంట్లోనే ఇట్లా పౌడర్ ఉన్నప్పుడు మనం టీలో కూడా తాటి బెల్లము, అలాగే కొన్ని మిల్క్లో కూడా తాటి బెల్లం వేసి పిల్లలకి ఇస్తే చాలా మంచిదండి. నేనైతే ఇలాచీ పౌడర్ చేసుకొని అది కూడా వేసుకున్నాను. ఇలా మనకి కొంచెం కరిగిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలన్నమాట. మరీ గట్టి పాకం అయితే అవసరం లేదు, జస్ట్ తీగ పాకం వస్తే సరిపోతుంది. మనం గులాబ్ జామ్ చేస్తున్నప్పుడు ఎలాంటి పాకం ఉంటుందో సేమ్ అదే పాకం వస్తే చాలన్నమాట. ఇలా స్టవ్ని సిమ్లో పెట్టుకొని నేనైతే పాకం చేసుకున్నాను. చూడండి పాకం అయితే ఇలా వస్తే సరిపోతుంది. కలర్ చూడండి, తాటి బెల్లం అయితే ఇలా ఇలానే ఉంటుంది, కొంచెం బ్లాక్ కలర్లో ఉంటుందన్నమాట. స్మెల్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. మామూలు బెల్లం కంటే ఈ బెల్లం చాలా హెల్తీ అండి. అందుకే ఈ బెల్లం అయితే నేను చేస్తున్నాను, దీంతో చూపిస్తున్నాను అనమాట మీకు. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం అయితే ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ కొంచెం వేడిగా ఉండాలి, మరీ వేడిగా ఉండొద్దు. ఇలా వేడిగా ఉన్నప్పుడు అన్నీ ఒకటేసారి అయితే వేసేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఇవి పైకి తేలేంత వరకు మనమైతే దాన్ని అస్సలు కదపద్దు. అవంతకవే ఫ్రై అయిన తర్వాత పైకైతే తేలుతాయి అన్నమాట. సేమ్ బాదుషా ఎలా చేసుకుంటామో సేమ్ అలానే అనమాట. ఎందుకంటే లోపల కూడా పిండి మంచిగా ఉడకాలి కాబట్టి స్టవ్ సిమ్లో పెట్టుకొని చేసుకొని ప్రాసెస్ అంతా. కాసేపు అయ్యాక పైకి తేలాయి కదండి. ఇప్పుడు దీన్ని ఇంకొక సైడ్ అయితే టర్న్ చేసుకుంటున్నాను. ఇది మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. చూడండి కొంచెం కలర్ అయితే చేంజ్ అయింది కదా. ఇది మధ్య మధ్యలో అటు ఇటు కలుపుతూ ఉండండి. ఇలా కలిపినప్పుడు ఈవెన్గా కలర్ అయితే వస్తుందన్నమాట. చాలా బాగుంటుందండి sweet, నోట్లో పెట్టుకున్నప్పుడే కరిగిపోతుంది. మనకి టేస్ట్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. తాటి బెల్లంతో చేసాం కాబట్టి పిల్లలైతే అసలు మనకి చెప్పాల్సిన అవసరం లేదనమాట, ఇష్టంగా తింటారు. ఇది తాటి బెల్లంతో చేసామని మనం పిల్లలకైతే చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళకి హెల్తీ ఫుడ్ మనం ఇచ్చినట్లుంటుంది. చూడండి కొంచెం కలర్ అయితే చేంజ్ అయింది కదా, ఈ మాత్రం కలర్ చేంజ్ అయితే చాలండి. చూడండి ఇట్లా క్రిస్పీగా రావాలన్నమాట. మనం వాటిని తీసుకొని మనం చూస్తున్నప్పుడు మనకి పటపట సౌండ్ అయితే వస్తుందన్నమాట. స్టా సౌండ్ ఇలా వచ్చినప్పుడు ఫ్రై అయినట్టు. ఇది వీటిని అయితే నేను కలర్ చేంజ్ అయింది కదా తీసేస్తున్నాను, ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. మరీ ఎక్కువ మాడిపోవాల్సిన అవసరం లేదు, ఈ మాత్రం కలర్ వస్తే సరిపోతుంది.
ఇలా ఫ్రై అయిన వాటిని వేడిగా ఉన్నప్పుడే మనం బెల్లం పాకంలో అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్నప్పుడు మంచి పాకం అయితే మంచిగా పీల్చుకుంటాయి. దీన్ని అయితే ఇప్పుడు మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు వదిలేస్తున్నాను. పది నిమిషాల తర్వాత చూడండి, మంచి పాకం పీల్చుకొని ఎంత బాగున్నాయో కదా. చూస్తుంటేనే నోరు నోరు అయితే ఊరిపోతుంది. ఈ తాటి బెల్లం sweet అయితే మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.